మొత్తం కర్దానా వర్క్, బీడ్ వర్క్ అనేది నెక్ లైన్ వరకు తీసుకున్నారు. ఇదంతా కూడా లేస్ వర్క్ వచ్చింది. ఇక్కడ ఫ్రిల్ ఇచ్చారండి. ఇలా నీట్గా ఫ్రిల్ ఇచ్చేసి కాటన్, మల్ కాటన్ మెటీరియల్లోనే వస్తుంది. సో ఇదంతా కూడా పర్ల్ వర్క్, కొంచెం సింపుల్ సీక్వెన్స్ వర్క్ అలా ఇచ్చారు. ఇదంతా కూడా ప్రింట్ వస్తుందండి. కింద వరకు మనకి ఇలా ప్రింట్ క్యారీ అయిపోతుంది. నెక్ పైన మనకి ఇలా thread embroidery, mirror work, bead work అనేది ఇచ్చారు. 3/4 స్లీవ్స్ వస్తుందండి. ఇక్కడ కూడా చిన్న ఫ్రిల్ తీసుకొని స్ట్రైట్ కట్ డిజైన్లో వచ్చింది. ఇది మీకు స్క్రీన్ ప్రింటింగ్ ఆప్షన్తో వస్తుంది. నెక్ లైన్లో వచ్చేసి మనకి ఇలా వీ నెక్, రియల్ మిర్రర్స్, కర్దానా వర్క్ అనేది తీసుకున్నారు. యోక్ పార్ట్ వరకు అక్కడక్కడ సీక్వెన్స్ కూడా పెట్టారండి. నెక్ లైన్లో కూడా ఆర్గాన్జా మెటీరియల్ పైన ప్యాచ్ వర్క్ చేశారండి. దుపట్టా వచ్చేసి ఇలా మనకి ఆర్గాన్జాతోనే ఎంబ్రాయిడరీ, సింపుల్ ఎంబ్రాయిడరీ వర్క్తో రెండు వైపులా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇక్కడ ఎంబ్రాయిడరీ, బూటీ వర్క్ ఇదంతా వచ్చింది. సేమ్ మెటీరియల్లో ఇలా దుపట్టా వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్ దుపట్టా. స్లీవ్స్ కూడా డిజైనర్ వచ్చాయండి. ఇక్కడ దీనికి ఎలాస్టిక్ వస్తుంది. ఇక్కడ కొంచెం లేస్ డీటెయిలింగ్ అది ఇచ్చారు. మనకి ఫ్లిప్ కాలర్ నెక్ వచ్చేస్తుంది. అండ్ మొత్తం కూడా ఇలా బ్లాక్ ప్రింట్ లాగా వచ్చి ప్రింట్ని హైలైట్ చేస్తూ simple mirror work and sequence work అనేది ఇచ్చారు. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్కి జస్ట్ 1-2 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉండే Selectives నుంచి ఆఫర్లలో ఉండే బ్యూటిఫుల్ dresses ని షేర్ చేస్తున్నానండి. 2000లో 2 dresses అనమాట. షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. వీడియో కాల్ తీసుకోవచ్చు. ఇవన్నీ మీడియం టు XXL sizes. వీళ్ళ దగ్గర ప్లస్ సైజెస్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి. Very trusted shop. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. 2 dresses తీసుకుంటే మనకి 2000, లేదు ఒకటే తీసుకోవాలి అంటే ఒక 100 రూపీస్ అలా అడిషనల్ ఉంటుందండి. నేను అన్నీ క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది వచ్చేసి మనకి మంచి మల్ కాటన్ స్టైల్ మెటీరియల్, కాటన్, మల్ కాటన్ లాగా మరీ మెత్తగా లేదు, నార్మల్ కాటన్ లాగా ఉందండి. యోక్ పార్ట్ వచ్చేసి ఇలా పర్ల్ వర్క్ అది ఇచ్చారు. ఇది మీరు కట్ చేసేసుకుంటే ఇక్కడ చిన్న గ్యాప్ వస్తుంది. ఇక్కడ ఎంబ్రాయిడరీ సింపుల్గా బీడ్ వర్క్ అది ఇచ్చారండి. అండ్ దుపట్టా వచ్చేసి సేమ్ ప్రింట్లో కాటన్ సాఫ్ట్ మెటీరియల్తోనే ఇలా దుపట్టా కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్ అండి. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. బాటమ్ కూడా మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. 1000 రూపీస్ కదా అనేసి అలా చీప్ క్వాలిటీగా ఏం లేదండి. చాలా బాగుంది, చాలా బాగుంది డ్రెస్ అయితే. Medium to XXL sizes available. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేయొచ్చు. పర్పుల్ షేడ్ కదా అండి. ఇందులో మనకి అదర్ 2 షేడ్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లాక్ షేడ్ అండి. సేమ్ డిజైన్ మనకి దీనికి కూడా బాటమ్ ఉంది. ఇక్కడ ఎంబ్రాయిడరీ, బూటీ వర్క్ ఇదంతా వచ్చింది. సేమ్ మెటీరియల్లో ఇలా దుపట్టా వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్ దుపట్టా. స్లీవ్స్ కూడా డిజైనర్ వచ్చాయండి. ఇక్కడ దీనికి ఎలాస్టిక్ వస్తుంది. ఇక్కడ కొంచెం లేస్ డీటెయిలింగ్ అది ఇచ్చారు. ఇది కూడా మనకి విత్ ప్యాంట్ తోటి వస్తుంది. 1000 రూపీసే, అంటే 2 తీసుకోవాలి. ఈ డ్రెస్కి మాత్రం బాటమ్ రాలేదు, 2 పీస్లో వస్తుందండి. Same price but different pattern. ఇది ఇంకా ఫ్లేరీగా లెందీగా ఉంది. ఇందాకటి వాటికి ఇట్లా థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది కదా, దీనికి ఏంటంటే సేమ్ బీడ్ వర్క్ ఇచ్చారు. ఇక్కడ కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీకి మంచి పర్ల్ వర్క్ అయితే ఇచ్చారండి. ఇలా ఈ లేస్ వర్క్ అనేది కింద వరకు క్యారీ అవుతుంది. ఇందాకటి దానికంటే కొంచెం లాంగ్ లెంత్ వచ్చింది ఇది. సో ఇక్కడ కూడా లేస్ వర్క్ అనేది వచ్చేస్తుంది. దుపట్టా ఇలా వస్తుందండి.
సో ఈ సేమ్ ప్యాటర్న్ మనకి 3 కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో అది పిక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి. సో నెక్స్ట్ దాంట్లో కూడా మనకి 2 కలర్ ఆప్షన్స్ వచ్చాయి. సో నేను డిజైన్ ముందు క్లియర్గా చూపిస్తాను. సో నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా మనకి కాటన్ మెటీరియల్లోనే వచ్చింది. ఇక్కడంతా కూడా మనకి చికెన్ కారీ వర్క్ వచ్చిందండి. మొత్తం కర్దానా వర్క్, బీడ్ వర్క్ అనేది నెక్ లైన్ వరకు తీసుకున్నారు. ఇదంతా కూడా లేస్ వర్క్ వచ్చింది. ఇక్కడ ఫ్రిల్ ఇచ్చారండి. ఇలా నీట్గా ఫ్రిల్ ఇచ్చేసి కాటన్, మల్ కాటన్ మెటీరియల్లోనే వస్తుంది. మీకు లోపల లైనింగ్ కూడా ఉందండి. అండ్ దుపట్టా వచ్చేసి ప్లెయిన్ మల్ కాటన్లోనే చాలా పెద్ద దుపట్టా వచ్చి నాలుగు వైపులా ఇలా లేస్ డీటెయిలింగ్ అనేది క్యారీ చేశారు. ఇది మీడియం టు XXL sizes ఉంటుంది. ఇందులో మనకి మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ డార్క్ బ్లూ కలర్. ఇది బ్లాక్ లాగా కనిపించవచ్చు, బట్ మంచి blue colour, mustard yellow. So దీంట్లో 4 కలర్స్ వచ్చాయి. ఇది ఒకటి మెరూన్ షేడ్ అండి. అటువైపున ఒకటి మీకు గ్రీన్ షేడ్ ఉంది. సో టోటల్ 4 షేడ్స్ వచ్చాయండి. Green, mustard yellow, blue and మంచి మెరూన్ కలర్. ఇది విడ్త్ అది కూడా హైట్ ఇలా వచ్చేస్తుందండి. ఫ్రాక్లలో ఇప్పుడు చాలా ట్రెండ్ ఉంది. ట్రెండ్కి తగినట్టు చాలా బ్యూటిఫుల్గా ఉంది డ్రెస్ అయితే. Just at 1000 rupees, medium to XXL sizes available. Colours నేను ఇంకొకసారి చూపిస్తున్నాను. మీరు ఈ కలర్, ఈ డిజైన్లో ఒక కలర్ పిక్ చేసుకోండి. ఇప్పుడు చూపించే వాటిలో ఎనీ అదర్ డ్రెస్ మీకు కావాల్సిన సైజు పిక్ చేసేసుకుంటే ఆన్లైన్ టీం ఉంటుంది. మీకు ఆన్లైన్ టీమ్ సపోర్ట్ చాలా బాగా చేస్తారండి. ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. కాటన్లోనే వన్ మోర్ బ్యూటిఫుల్ 3 పీస్ అండి. ఇది వచ్చేసి నెక్ ప్యాటర్న్ నుంచి స్టార్ట్ చేస్తాను. ఇలా నెక్ వచ్చేసి మీకు ఇలా లోపలికి ఇలా ఫ్రిల్ తీసుకొని చేస్తారు. సో ఇదంతా కూడా పర్ల్ వర్క్, కొంచెం సింపుల్ సీక్వెన్స్ వర్క్ అలా ఇచ్చారు. ఇదంతా కూడా ప్రింట్ వస్తుందండి. కింద వరకు మనకి ఇలా ప్రింట్ క్యారీ అయిపోతుంది. మల్ కాటన్ దుపట్టా, దుపట్టా మీద కూడా అక్కడక్కడ ఇలా కొంచెం ఫ్యాన్సీ మిర్రర్ వర్క్ అనేది తీసుకున్నారు. కలర్ చాలా బాగుంది. బాటమ్ కూడా మనకి సేమ్ ఇదే మెటీరియల్తో బాటమ్ ఇచ్చారు. సెమీ ఫ్లాజో లాగా ఉంది చూడండి. కింద బాటమ్ అంతా కూడా సెమీ ఫ్లాజో. డిజైన్ చాలా బాగుందండి. Medium to XXL sizes available. ఈ డిజైన్లో మనకి ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది. సో ఇది వచ్చేసి మెరూన్ కలర్, ఇంకొకటి మంచి బ్లూయిష్ షేడ్ అండి ఇలా. ఓకే, సో ఈ 2 కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ చేసేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో బుక్ చేసేసుకోండి. డార్క్ కలర్ అంటే ఇది బోత్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Medium to XXL sizes available. ఇంకొక కలర్ కూడా ఉందండి. సో ఇది ఇంకొకటి మంచి లైట్ ఆలివ్ గ్రీన్ కలర్ అండి. సో టోటల్ 3 కలర్స్ ఉన్నాయి మీడియం టు XXL సైజెస్లో. మీరు షాప్ని విజిట్ చేస్తే ఇక్కడ ట్రయల్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. 3 పీస్ డ్రెస్సే మనకి ఇందులో కూడా విత్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇలా ఇవన్నీ కూడా ఫ్రాక్ మోడల్సేనండి. ఇది మాత్రం కింద కొంచెం కట్ వచ్చింది, అంటే ఎలైన్లోనే సింపుల్ కట్ అయితే వచ్చింది. ప్రింట్ చాలా బాగుంటుంది రెగ్యులర్ ఆఫీస్ వేర్కి. ఫ్లిప్ కాలర్ నెక్, నెక్ మీద అంతా కూడా ఇక్కడ జరీ వర్క్ అనేది క్యారీ చేశారండి. ఇక్కడ చిన్న ఫ్రిల్ వచ్చింది. అండ్ బాటమ్ వచ్చేసి మనకి బాటమ్ దుపట్టా ఒకలాంటి మెటీరియల్తో వస్తుందండి. సో ఇది వచ్చేసి సాఫ్ట్ కాటన్లోనే దుపట్టా ఫ్యాబ్రిక్, సేమ్ ప్రింట్ తోటి మీకు బాటమ్.
సల్వార్ ప్యాంట్ లాగా కింద దీనికి కూడా జరీ వచ్చింది. ఇదండి కలర్ డిజైన్. ఇందులో మనకి ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది, మంచి గ్రీన్, పెసరపచ్చ గ్రీను. ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి, light purplish shade. 2 shades available, medium to XXL సైజెస్లో. అంటే ఇది అది ఒకటేనా అమ్మా? డిజైన్ కొంచెం సిమిలర్. సో మీకు ఏదైనా కావాలి అనుకుంటే డీటెయిల్స్ వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చండి. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయని వీడియో కాల్ సపోర్ట్ లేకుండా అలా ఏమి ఉండదు, మంచిగా వీడియో కాల్ సపోర్ట్ అది చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి కాటన్లోనే మనకి ఇంకో బ్యూటిఫుల్ డ్రెస్, ఫ్రాక్ మోడల్ ఇది. సో ఇది white colour, white and pink colour కాంబినేషన్లో రయాన్ కాటన్ మెటీరియల్ వచ్చిందండి. చూడండి ఫ్లేరీగా ఉంది, మీ కింద కూడా ఇదంతా కూడా ఫ్లేర్గా వచ్చిందండి. ఇదంతా ఆర్గాన్జా కట్ వర్క్ తోటి ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చింది. ఇక్కడంతా ఇలా గ్యాప్స్ డిజైన్ వచ్చేసి స్లీవ్స్ కూడా ఇలా వర్క్ ఇచ్చారు. ఇక్కడ నెక్ లైన్లో కూడా ఆర్గాన్జా మెటీరియల్ పైన ప్యాచ్ వర్క్ చేశారండి. దుపట్టా వచ్చేసి ఇలా మనకి ఆర్గాన్జాతోనే ఎంబ్రాయిడరీ, సింపుల్ ఎంబ్రాయిడరీ వర్క్తో రెండు వైపులా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. బాటమ్ వచ్చేసి మీకు రయాన్ కాటన్ మెటీరియల్తోనే బాటమ్ ఇచ్చారు. బాటమ్ మీకు కొంచెం సెమీ ఫ్లాజో డిజైన్తో వచ్చింది. ఇది కూడా మనకి just at 1000 rupees, medium to XXL సైజెస్లో ఉందండి. ఫ్లేరీగా ఉంది. ఇది గౌన్ లాంగ్ లెంత్ కూడా చాలా లాంగ్ వచ్చింది. సో ఈ పండగలకి దానికి బడ్జెట్ ఫ్రెండ్లీగా చూసేవారికి ఒక మంచి ఆప్షన్ అండి. 1000 రూపీస్ ఒక డ్రెస్, 2 తీసుకోవాలి. 2000లో 2 dresses వచ్చేస్తాయి. కాటన్లోనే మనకి ఇంకొక 3 పీస్ డ్రెస్ అండి. సో కాటన్ వీనెక్తో వచ్చింది. దుపట్టాస్ చూడండి, ఇలా మంచి దుపట్టాసే వచ్చాయి. మొత్తం ప్రింట్ కూడా చాలా బాగుందండి. ఓకే, ఇది మీకు వీనెక్తో వచ్చింది. నెక్ పైన మనకి ఇలా thread embroidery, mirror work, bead work అనేది ఇచ్చారు. 3/4 స్లీవ్స్ వస్తుందండి. ఇక్కడ కూడా చిన్న ఫ్రిల్ తీసుకొని స్ట్రైట్ కట్ డిజైన్లో వచ్చింది. ఇది మీకు బాటమ్ సేమ్ ప్రింట్లో ఇలా నార్మల్ సల్వార్ ప్యాంట్ లాగా వచ్చేస్తుంది. దుపట్టా ఇలా ఉందండి, మంచి కాటన్ దుపట్టా. సో ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ 1000కి 2 ఆఫర్లోనే ఉందండి. నెక్స్ట్ డిజైన్ బ్లాక్లోనే వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, 3 పీస్లలో. ఇది కూడా మనకి స్ట్రైట్ కట్ ఏ లైన్లో వస్తుంది. ఇది కూడా 3 పీస్ అండి. మనకు కొంచెం పోచంపల్లి కైండ్ ఆఫ్ ప్రింట్తో వచ్చింది. ఇక్కడ నెక్ లైన్లో సింపుల్ థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. ఇక్కడంతా ఫ్యాన్సీ మిర్రర్ వర్క్. ఇక్కడ మనకి బ్లాక్ ప్రింట్ లాగా ఇచ్చారండి. ఇదంతా థ్రెడ్ వర్క్తో క్యారీ చేశారు. ఇక్కడ నుంచి పోచంపల్లి మెటీరియల్ ఇలా కట్ వస్తుంది. ఓకే, దీని బాటమ్ వచ్చేసి మనకి ఇలా ఈ ప్యాంట్, ఇది అదే డిజైన్ వచ్చేసి దుపట్టా మీద ప్రింట్ ఉంటుందండి. దుపట్టా మీద అయితే ఈ ప్రింట్ ఉంది కదా, ఈ ప్రింట్ తోటి మనకి బాటమ్ మెటీరియల్ ఇచ్చారు. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది ఈ డ్రెస్. బాటమ్ కలర్ కూడా బ్యూటిఫుల్గా ఉందండి.
విత్ పాకెట్స్ వచ్చింది. ఇది మెటీరియల్ చాలా బాగుంది ఇది మాత్రం. సో జస్ట్ అట్ 1000 రూపీస్లోనే ఉందండి ఈ డ్రెస్ కూడా, మంచి కాటన్ మెటీరియల్తో. సో కాటన్లోనే వన్ మోర్ పీస్ అండి. ఇలా స్ట్రైట్ కట్ మనకి కుర్తీ చాలా లెందీగానే వచ్చింది. ఇది జైపురి కాటన్ అండి, క్వాలిటీ చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి స్క్రీన్ ప్రింటింగ్ ఆప్షన్తో వస్తుంది. నెక్ లైన్లో వచ్చేసి మనకి ఇలా వీ నెక్, రియల్ మిరర్స్, కర్దానా వర్క్ అనేది తీసుకున్నారు. యోక్ పార్ట్ వరకు అక్కడక్కడ సీక్వెన్స్ కూడా పెట్టారండి. దుపట్టా వచ్చేసి కాటన్ మెటీరియల్లో సేమ్ ప్రింట్ విత్ ఇలా వస్తుంది. అండ్ దీని బాటమ్ వచ్చేసి సేమ్ మెటీరియల్తో వచ్చింది. ఇది కూడా మంచి కాటన్తోనే వచ్చిందండి. బాటమ్ చాలా బాగుంది. ఆఫీస్ వేర్కి రఫ్ అండ్ టఫ్గా వాడుకోవడానికి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సంక్రాంతి టైంలో మనం ఊరెళ్ళడానికి, అలా జర్నీస్కి, ట్రావెలింగ్స్కి వేసుకోవడానికి కూడా ఒక మంచి ఆప్షన్ అది. So one more beautiful dress అండి. డిజైన్ అయితే చాలా బాగుంది ఇది. సో ఇది కూడా మంచి ప్యూర్ మల్ కాటన్ స్టైల్ మెటీరియల్తో వచ్చేసింది. ఇక్కడంతా కూడా మనకి ఇలా ఫ్రిల్డ్ డిజైన్ తీసుకున్నారు. ఇలా పర్ల్ డీటెయిలింగ్ వర్క్ ఉంటుంది. ఇదంతా ఫ్యాన్సీ మిర్రర్ వర్క్ వస్తుందండి. ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి మీకు కట్స్ వచ్చాయి. లోపల కూడా ఇలా మంచిగా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంది. డెనిమ్ కలర్ చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్ కూడా బ్యూటిఫుల్గా ఉంది. ఇది XXL size అండి. ఇవన్నీ మీకు మీడియం టు XXL సైజెస్లో ఉంటాయి. ఇలాంటి ఆఫర్ dresses వీళ్ళ దగ్గర ప్లస్ సైజెస్లో కూడా ఉంటాయి. ప్లస్ సైజెస్లో కూడా మంచి డిజైన్స్ ఉంటాయండి. సేమ్ మంచి కాటన్లోనే ఇలా బాటమ్. ఇది XXL material, salwar pant అండి. చాలా బాగుంది. సింగిల్ సైడ్ పాకెట్ కూడా వచ్చిందండి. కలర్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్. నచ్చితే ఎనీ టూ dresses ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో మీరు ఆర్డర్ చేయొచ్చు. కాటన్లోనే వన్ మోర్ అవుట్ఫిట్ అండి. ఇలా మంచి దుపటాస్ చాలా బాగున్నాయండి. సో ఇలా వస్తుంది మనకి, ఫ్లిప్ కాలర్ నెక్ వచ్చేస్తుంది. అండ్ మొత్తం కూడా ఇలా బ్లాక్ ప్రింట్ లాగా వచ్చి ప్రింట్ని హైలైట్ చేస్తూ simple mirror work and sequence work అనేది ఇచ్చారు. ఇక్కడ కూడా మీకు సీక్వెన్స్ వర్క్ అనేది ఈ ఫ్లిప్ కాలర్ నెక్ ఇదంతా కూడా క్యారీ చేశారండి. స్ట్రైట్ కట్ కుర్తీనే, ఇలా కాటన్ మాత్రం భలే ఉంది ఇది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా, 3 పీస్ డ్రెస్. దుపట్టా కూడా పెద్దగా వచ్చిందండి, చాలా బాగుంది క్వాలిటీ. దీని మీద బాటమ్ అండ్ దుపట్టా ప్రింట్ కొంచెం సిమిలర్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి బాటమ్ అండి. మంచి లూజ్ ప్యాంటే వచ్చింది. Just at 1000 rupees. Colour design నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. కుర్తీ కలెక్షన్స్ అలాంటివి కూడా ఉంటాయి. సో ఇది ఇంకొక డిజైన్ అండి. ఇందులోనే ఇంకొక కలర్ ఆప్షన్ సేమ్. అందులోనే మనకి రాణి pink and mustard yellow 2 colour choices ఉన్నాయి. Sizes are medium to XXL. Same ఆఫర్లో మనకి కార్డ్ సెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పటిదాకా అన్ని కాటన్స్లో చూసాం కదా. ఇదేంటంటే కొంచెం రయాన్లో థిక్ మెటీరియల్ వస్తుంది. ఆఫీస్ వేర్కి స్టైలిష్గా రెడీ అవ్వాలంటే బాగుంటాయండి ఇలాంటి నెక్స్. ఇప్పుడు ఈ blazer kind of neck patterns బాగా రన్నింగ్లో ఉన్నాయి. అలాంటి ప్యాటర్న్ ఇదంతా కూడా బటన్స్ ఇచ్చారు. మీకు ఇక్కడ స్లిట్ వస్తుందండి, ఫ్రంట్ స్లిట్ వస్తుంది, సైడ్ స్లిట్ కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇది స్లీవ్స్ మెటీరియల్. కావాలి అనుకుంటే యాక్చువల్లీ ఈ డిజైన్ మనకు స్లీవ్లెస్లో చాలా బాగుంటుంది. స్లీవ్లెస్ అలవాటు లేని వాళ్ళు స్లీవ్స్ ఇచ్చారు, స్టిచ్ చేసుకోవచ్చు. బాటమ్స్ are with palazzo అండి, సెమీ ఫ్లాజో లాగా వస్తుంది సేమ్ మెటీరియల్తో. కలర్ చాలా బాగుంది. సో ఆఫీస్ వేర్గా అనుకునే వాళ్ళకి కాటన్ డ్రెస్ ఒకటి, ఇలాంటి కార్డ్ సెట్ ఒకటి అలా తీసేసుకోవచ్చు. అదొక ప్యాటర్న్.
ఇది కూడా మనకి రయాన్లోనే వచ్చింది. ఇది ఇంకొక ప్రింట్ అండి. Same neck, same pattern, straight cut kurti. కిందకు వచ్చేసరికి మనకి 3 స్లిట్లు వస్తాయి. అటు ఇటు ఒక స్లిట్, మిడిల్ స్లిట్ కూడా వచ్చింది. బాటమ్ ఇలా వస్తుందండి, ఇలా సెమీ ప్లాజో లాగా. చాలా బాగుంటాయి ఇవన్నీ, కన్వీనియంట్గా ఉంటాయి, అఫోర్డబుల్ రేంజ్లో ఉన్నాయండి. 1000లో వచ్చేస్తాయి. ఇంకో బ్యూటిఫుల్ కలర్, కొంచెం రేర్గా ఉంది కలర్ కాంబినేషన్. ప్రింట్ చూడండి, మీకు ఈ ప్రింట్ ఓకే అయితే ఇందాకటి మెటీరియల్లే ఇది కూడా. సో రయాన్ మెటీరియల్లే సేమ్, దీనికి కూడా స్లీవ్స్ ఉంటాయి, బాటమ్ కూడా సేమ్ మెటీరియల్తో వస్తుంది. Next last and final piece rayon, sorry మనకి రయాన్ మెటీరియల్లోనే రాణి పింక్ కలర్ కాంబినేషన్లో ఇలా. ఇవే కాదండి, ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలెక్షన్స్ యాడ్ అవుతూనే ఉంటాయి సెలెక్టివ్స్లో. ఇక్కడ నుంచి నేను ప్రీవియస్గా కూడా చాలా వీడియోస్ ఇచ్చినాను కదా, అప్పుడు తీసుకున్న వాళ్ళు ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా మీ ఫీడ్బ్యాక్స్ని కామెంట్ చేయండి. Thank you.